బేతపూడి గ్రామానికి చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ మీ అందరితో కలవడం నిజంగా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడికి ఓపికగా వచ్చి కూర్చున్నందుకు మనస్ఫూర్తిగా గ్రామస్తులందరికీ పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు. దాదాపు పదిన్నర పదకొండింటికి అనుకుంటా ఈరోజు ప్రొద్దున నేను చల్లపల్లి గారికి ఫోన్ చేసి ఈ ప్రాంతాల్లో మనం ఎక్కడి నుంచి కూర్చుని రైతులతో మమేకమై రాజధాని కోసం ఏ విధంగా ప్రభుత్వం నుంచి మనం చేస్తున్న కార్యక్రమంలో భాగస్వాములు అవ్వచ్చు, ఒక బాధ్యత ఎట్లా తీసుకుందాం అనే దానిపైన ఒక కార్యక్రమం ఏర్పాటు చేయమన్నప్పుడు బేతపూడి గ్రామం ఎంపిక చేయడం, తక్కువ సమయంలో కూడా ఇటువంటి ఏర్పాటు చేసినందుకు వాసా శ్రీనివాస్ గారికి, చల్లపల్లి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మన గ్రామాధ్యక్షుడు అడప నరసింహారావు నరసింహారావు గారు కదా, శ్రీనివాస్ అడప శ్రీనివాసరావు గారు, నరసింహారావు నరసింహారావు గారికి, నాతో పాటు ఎప్పుడూ ప్రయాణిస్తున్న మా జిల్లా అధ్యక్షుడు గాదా వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా శేఖర్ కూడా వాస్తవ పరిస్థితులు, క్షేత్రస్థాయిలో ఉన్న నిజాలు అద్భుతంగా ఏ వేదికనైనా సరే ఆయనకు అవకాశం ఇచ్చినప్పుడు చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా ఇక్కడ నిలబడి ఒక పదవి, చలపతి శ్రీనివాస్ గారికి ఒక చైర్మన్ పదవి, నేను ఒక రాష్ట్రంలో ఒక మంత్రిని, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు శాసన మండలి సభ్యులు, రాష్ట్ర క్యాబినెట్లో ముగ్గురు మంత్రులం. మేము ఉన్నామంటే మీరే మాకు స్ఫూర్తి, మీరే నిలబెట్టారు. అంటే ఈ మాట వెనుక చాలా అర్థం ఉంది, చాలా లోతుగా చెప్తున్నాను మీకు. ఎందుకంటే కూటమి అనేది ఏర్పడిందంటే అది కేవలం అమరావతి రైతుల త్యాగం, మీరు చూపించిన స్ఫూర్తి ఎలా మర్చిపోగలుగుతాం చెప్పండి. ఎంత కష్టకాలంలో మీరు మీ కళ్ళ ముందే మీరు ఊహించిన ఒక స్వప్నం, మీరు ఏదైతే మన బిడ్డల కోసం భవిష్యత్తు ఉంటుందనే నమ్మకంతో ప్రభుత్వానికి మీరు ఆ రోజున నిలబడి విరాళాలుగా ఇచ్చేశారు మీ పొలాలు. దాన్ని విధ్వంస శక్తులు వచ్చి ఇష్టానుసారంగా ఇదేం రాజధాని, మేము మూడు రాజధానులు ఏర్పాటు చేస్తాం, ఒక రాజధాని సరిపోదు ఆంధ్రప్రదేశ్కి అని ఒక వితంత వాదన తీసుకొచ్చి ప్రజల్లో ఒక ధైర్యం కోల్పోయే విధంగా, ప్రభుత్వం అంటే ఒక వ్యవస్థ, ఏ సందర్భంలో సరే ఒక అధికారి యూనిఫామ్ వేసుకున్నాడన్నా, ఒక పోలీస్ అధికారి అయినా, ఒక కలెక్టర్ అయినా, ప్రభుత్వం తరఫున ఒక ఎమ్మెల్యే అయినా, ఒక మంత్రి అయినా మాట్లాడుతున్నాడంటే దాని వెనుక ఒక విలువ ఉండాలి. మేము చెప్పిన మాటల్లో విలువే లేకపోతే ఆనాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి మీ అందరికీ ఇచ్చిన మాటల మేరకు ఎకరం భూమి ఇస్తే మీకు ఇన్ని గజాలు మీకు ఇస్తాం, డెవలప్ చేసి ఇస్తాం, రోడ్లు వేసిస్తాం, భూముల విలువ తగ్గకుండా మేము చూసుకుంటాం అనే ఇచ్చిన మాటకి కావాలని తూట్లు పొడిచే విధంగా ప్రణాళికబద్ధంగా, ఎంత విచిత్రం అంటే ప్రణాళికబద్ధంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల్ని ఆపేసి, వేసిన రోడ్లు కూడా తవ్విచ్చేసి, ఇక్కడున్న కంకర కూడా ఎత్తుకుపోయి, గ్రావెల్ ఎత్తుకుపోయి, పైపులు ఎత్తుకుపోయి, కేబుల్ ఎత్తుకుపోయి, సో ఎక్కడైనా చూసినటువంటి పరిస్థితులు చెప్పండి. ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా నిరంతరంగా కొనసాగిస్తాం మన పరిపాలన, పార్టీలతో సంబంధం కాదు. ఐదు సంవత్సరాలు ఒక పార్టీ ఉండొచ్చు, ఐదు సంవత్సరాల తర్వాత ఇంకో పార్టీ రావచ్చు. కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు కానివ్వండి, అభివృద్ధి విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ఇచ్చిన మాట కట్టుబడి ఉండాల్సిన బాధ్యత ప్రతి ముఖ్యమంత్రికి ఉంటుంది, ప్రభుత్వానికి ఉంటుంది. దుర్మార్గంగా వైఎస్ఆర్సీపీ నాయకులు క్షేత్రస్థాయిలో ఏ విధంగా మిమ్మల్ని అవమానపరిచి మాట్లాడేవారో ఎట్లా మర్చిపోతాం చెప్పండి. ఆ రోజున మూడు రాజధానులు నిర్మాణం చేస్తున్నాం అంటే పవన్ కళ్యాణ్ గారితో పాటు మేము అందరం వచ్చాం, ఇక్కడ తిరిగాం. అంతమంది వేరే రాష్ట్రాల నుంచి వచ్చి యూనివర్సిటీ నిర్మాణం చేసుకున్నారు. విఐటి యూనివర్సిటీకి ఏం అవసరం చెప్పండి, వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ పెట్టడం. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ఏం అవసరం చెప్పండి, ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టడం, ఆ విధంగా బిల్డింగ్లు కట్టడం. ఉన్న రోడ్లు కూడా తవ్వేసి రోజుకి యాభై అరవై బస్సులు వెళ్తుంటే ఒక్కొక్క యూనివర్సిటీకి ఆ బస్సులు కూడా వెళ్ళలేని పరిస్థితి చేసి ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలని దుర్మార్గమైన ఆలోచనతో వాళ్ళు చేసిన ప్రయాణం. కనీసం ముప్పై నుంచి నలభై వేల మంది కార్మికులు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తున్న పరిస్థితిలో చిన్న చిన్న పరిశ్రమలు, టీ షాపులు కానివ్వండి, తోపుడు బండ్లు కానివ్వండి, పళ్ళు అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, పూలు అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏమైపోయారు, ఉపాధి ఏ విధంగా కోల్పోయారు. మర్చిపోలేని రోజులు ఇవి. మీ ఆవేదన, మీ బాధ, ప్రతిరోజు మీరు ఏదో కలలు కానీ మన బిడ్డల్ని డాక్టర్ చేసుకుందాం, ఇంజనీర్ చేసుకుందాం, రెండు ఎకరాల భూమి మన భూ ప్రభుత్వానికి ఇచ్చాం అనే ఆలోచన కనీసం ఇంకిత జ్ఞానం లేని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎంత నష్టం జరిగిందో మీరు చూశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పాపాలు చేశారంటే అమరావతి విషయంలో రాష్ట్రం వెనకడుగేసింది, అంధకారంలో నెట్టేశారు మనల్ని. ఒకరోజు రెండు వందల మంది మహిళలు వచ్చి మన జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారితో ఈ విధంగానే కూర్చుని వాళ్ళు ఆ రోజు ఎంతో బాధతోటి వాళ్ళు ఇచ్చిన భూముల గురించి, వాళ్ళ బిడ్డల్ని చదివించుకోవాలనే ఆశ ఏ విధంగా ఉండిందో, ఈరోజు ఫీజు కూడా కట్టుకోలేని పరిస్థితి, చివరికి కౌలు ఇస్తామనే డబ్బు కూడా ఇవ్వకుండా రైతుల్ని మోసం మోసం చేశారే. దానికోసం కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఉద్యమం చేస్తానంటే మరుసటి రోజు వేసేసారు ఆ డబ్బులు మీ ఖాతాల్లోకి.
ఆ స్ఫూర్తితోటే మహిళలు కలిసిన రోజే, అదే రోజు రాత్రి మేము ఢిల్లీకి వెళ్ళి మూడు రోజులు ఢిల్లీలో ఉండి అక్కడ ఉన్న నాయకులతోటి పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా, చాలా తప్పు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, మీకు బాధ్యత లేదా, మోడీ గారే వచ్చి శంకుస్థాపన చేశారు అమరావతికి, ఈ రోజున ఎట్లా ఈ విధంగా విధ్వంసం చేస్తుంటే మనం ఊరుకోగలుగుతాం, మాకెంత బాధ ఉందో మీకు కూడా అంతే బాధ ఉండాలి. ఎవరో చేసిన ప్రచారం ఒక కులానికే ఉపయోగపడింది, ఒక వర్గానికే ఉపయోగపడింది, కొంతమందికే ఉపయోగపడింది అనే ఒక వితంత వాదన తీసుకొచ్చిన దానికి మనం తిప్పి కొట్టాలి, బాధ్యత తీసుకోవాలని చెప్పారు. భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా కొంచెం ఆలోచనలో పడి రెండు వేల ఇరవై సంక్రాంతి కల్లా భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ పొత్తులోకి వచ్చాం మనం. అదే మొట్టమొదటి అడుగు మనం ఆ రోజు వేసింది. ఎందుకంటే అదే మీ కష్టాలు, మీ మీ మీరు నిలబెట్టిన కూటమి ఇది. ఆ రోజు వేసిన ఆ మొదటి అడుగు మనల్ని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇంత అద్భుతంగా మీ అందరు కూడా ఓటేసి గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఏ విధంగా వీళ్ళిద్దరిని కలపాలని మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రయత్నం మర్చిపోబాకండి. దాని వెనుక మీ అందరి ఆలోచన, మీ కష్టం. ఈ రోజున అమరావతి అనే రాజధాని మనకి లేకపోతే అడ్రస్సే లేనట్టు మనకి. ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది, ఒక పేరు చెప్పుకోగలుగుతారు. మన ఆంధ్రప్రదేశ్కి ఎక్కడున్నాం మనం? మొట్టమొదటిసారి కర్నూలు పెట్టారు, కర్నూలు నుంచి కొన్ని వ్యవస్థలు తీసుకొచ్చి గుంటూరులో పెట్టారు, గుంటూరు నుంచి మళ్ళీ హైదరాబాద్ అన్నారు, హైదరాబాద్ నుంచి మళ్ళీ విడగొట్టి మళ్ళీ చివరికి మనం అమరావతిలో కొత్త రాజధాని నిర్మాణం చేసుకుందామని వచ్చాం. మీ అందరూ సహకరించారు. ప్రపంచంలో ఎక్కడా జరగలేదు ఇట్లా ఈ విధంగా ముప్పై మూడు వేల ఎకరాలు ఈ విధంగా భూసేకరణ అనేది అద్భుతమైన కార్యక్రమం. అది కేవలం మీరు నిలబడ్డారు కాబట్టి. కాబట్టి దయచేసి దయచేసి నేను చేతులు జోడించి మిమ్మల్ని నమస్కరించి చెప్తున్నాను, మీకు అనుమానాలు తెచ్చుకోబాకండి. అది సరైన రీతిలో మేము కమ్యూనికేట్ చేయలేకపోయాం. మరొక్కసారి నలభై వేల ఎకరాలు తీసుకుంటున్నారు, ఈ ముప్పై మూడు వేల ఎకరాలని మర్చిపోతారు, లేకపోతే అభివృద్ధి జరగదు అనే అపోహ మాత్రం మీరు దయచేసి ఉంచుకోబాకండి. నిన్న రాత్రి ముఖ్యమంత్రి గారి సమక్షంలో జరిగిన సమావేశంలో నేను ఉన్నాను. ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు ఈ మాట. కరెక్ట్గా కన్వే చేయలేదు మీరు. ప్రభుత్వ అధికారులు కానివ్వండి, మేము మంత్రులుగా కానివ్వండి, శాసనసభ్యులుగా కానివ్వండి, ఇటువంటి అపోహలు ఉన్నప్పుడు మేము వచ్చి చెప్పుకోవాలి మీకు వాస్తవాలు ఏంటనేది. అటువంటి ఆలోచన లేదు. అభివృద్ధిలో భాగంగా ఈ ముప్పై మూడు వేల ఎకరాలకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత నూటికి నూరు శాతం ఇస్తాం. దానికోసమే కదా నరేంద్ర మోడీ గారు మనకి పదివేల కోట్లు ఇచ్చారు కేంద్రం నుంచి.
అది ఉపయోగించుకునే కదా మనం ఇంకో ఇరవై వేల కోట్లు తీసుకొచ్చి ముప్పై వేల కోట్ల రూపాయలతోటి ఒకేసారి పనులన్నీ ప్రారంభిస్తున్నాం. ఈ ప్రాంతంలోనే ప్రారంభించబోతున్నాం, ఇంకెక్కడ కాదు. కేవలం మన ఒరిజినల్గా అనుకున్న ఇరవై తొమ్మిది గ్రామాల్లో సిఆర్డిఏ ప్రాంతంలోనే మనం ఈ ముప్పై వేల కోట్లు ఇక్కడ పెట్టబోతున్నాం. ఇక్కడే భవన నిర్మాణాలు జరగబోతున్నాయి, ఇక్కడే రోడ్ల నిర్మాణం జరగబోతుంది. భవిష్యత్తులో ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఇంకేమైనా అవసరాలు ఉంటే అప్పుడు దాని గురించి ప్రణాళిక సిద్ధం చేసుకుందాం. అదొక ఆలోచన మాత్రమే, దాని గురించి ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు, ఎటువంటి నోటిఫికేషన్లు ఇవ్వలేదు. ప్రజల్లోకి ఒక సుదీర్ఘంగా అనుభవం కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎప్పుడు కూడా హైదరాబాద్ గురించి ఎందుకు చెప్తారంటే, హైదరాబాద్లో ఆ రోజు అంటే మేము కూడా జూబ్లీహిల్స్లో ఉండేవాళ్ళం. పం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి మా నాన్నగారు మొ ఇల్లు కట్టినప్పుడు ఎవరు ఉండేవాళ్ళు కదా ఆ ప్రాంతంలో. మాదే ఆఖరి ఒక ఒకే ఒక ఇల్లు జూబ్లీ హిల్స్లో. చెప్తే మీరు నమ్మరు, గజం పదిహేను రూపాయలు, గజం పదిహేను రూపాయలు ఆ రోజు రిజిస్ట్రేషన్ ఛార్జ్తో సహా. అదే జూబ్లీహిల్స్లో ఈరోజు గజం నాలుగు లక్షల రూపాయలు. సో అక్కడ ఉన్న ఈ రాళ్ళు, కొండలు, గుట్టలు తప్ప ఏం లేదు అక్కడ. అటువంటి ప్రాంతంలో హైటెక్ సిటీ తీసుకొచ్చి ఆ విధంగా కంప్యూటర్కి సంబంధించిన ఇండస్ట్రీలన్నీ కూడా తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజులో ప్రోత్సహించి వాళ్ళకి భూములు ఇచ్చి ఈ విధంగానే రోడ్లు నిర్మాణం చేసి వంతెనలు కట్టి, పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటారు ఇదే మాట. ఈ ప్రాంతం నుంచి ఎప్పుడు వెళ్ళినా కూడా అసలు నిజంగానే ఇక్కడ ఏమైనా కడతారా, ఇవన్నీ ఒట్టి గుట్టలు రాళ్ళే కదా అని అనుకునేవాళ్ళం. నెమళ్ళు తిరిగేవి, కుందేళ్ళు ఉండేవి, నక్కలు కూడా కనపడుతూ ఉండేవి. అటువంటి ప్రాంతంలో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కంపెనీలు వచ్చి అక్కడ ఏర్పాటు చేసుకుని మన బిడ్డలకు ఉపాధి అవకాశాలు కల్పించగలుగుతున్నాం. సో ఒక అనుభవం కలిగిన నాయకుడికి అటువంటి విజన్ ఉండడం నిజంగా మనకు అదృష్టం. ఆయన ఆ విధంగా ముప్పై సంవత్సరాలలో జరగాల్సిన అభివృద్ధి ఈరోజు ఆలోచించి ఆయన ప్రణాళిక సిద్ధం చేసుకోగలిగారు. నేను మీకు హామీ ఇస్తున్నాను, మాట ఇస్తున్నాను, ఎవ్వరు కూడా అటువంటి ఆలోచన మీరు ఉంది ప్రభుత్వంలో మీకు ఇబ్బంది కలుగుతుందనే భావన మీరు తెచ్చుకోబాకండి. మేమందరం ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ గారు మీ వెంట ఉన్నారు. ఎందుకు అట్లా జరుగుతుంది చెప్పండి మీకు పొరపాటు. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మనం ఈ ఇరవై తొమ్మిది గ్రామాల అభివృద్ధి ప్రధానంగా అదొక బాధ్యతగా తీసుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. ప్రభుత్వం నుంచి మేము తీసుకుంటాం దానికి, దీనికి ఎవరు చెప్పవసరం లేదు, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అది మా బాధ్యత. ఎందుకంటే మీరు నడిపిన ఆ ఇచ్చిన స్ఫూర్తి, మీరు నడిపిన ఉద్యమం భారతదేశంలోనే ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలబడింది. మీ త్యాగాలను ఎవరు కూడా మర్చిపోలేరు, మర్చిపోకూడదు కూడా.
జనసేన పార్టీ నుంచి మేము అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. అనేక సందర్భాల్లో మీతో పాటు మేము నడిచాం. కానీ ఏది కూడా చాలదు మీరు చేసిన త్యాగానికి. రాజకీయ పరంగా మేము నిలబడ్డాం, సమావేశాలు ఏర్పాటు చేసాం, పత్రికా విలేకరులు అనేక ప్రశ్నలు అడిగినప్పుడు దానికి మేము సమాధానం చెప్పగలిగాం. కానీ అంతిమంగా నష్టపోయి కష్టపడింది మన రైతాంగం, మన అమరావతి రైతులు, మన మహిళలు, మన బిడ్డలు. సరైన సమయానికి పెళ్లి జరగకుండా, సరైన సమయానికి హాస్టల్లో ఫీజు కట్ట కట్టుకోలేక, అవి ప్రధానమైన సమస్యలు. కాబట్టి రెండో తారీఖున ఎందుకు ఇంత బాధ్యత మనం తీసుకోవాలని దానిపై నేను మీకు వివరిస్తాను. ఏ దేశ ప్రధాని కూడా ఒక రాజధాని నిర్మాణం కోసం రెండోసారి రారు. కష్టం. ఒకసారి వచ్చారు, ఆ రోజు శంకుస్థాపన చేశారు, ఇంకా మనకేం సంబంధం అని అనుకోవచ్చు. కానీ దీని వెనక ఇంత జరిగింది, ఇంత నష్టపోయారు మన వాళ్ళు. కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మూర్ఖమైన ఆలోచనతోటి ఎంత నష్టం జరిగిందో దాన్ని గుర్తించి నరేంద్ర మోడీ గారు రెండో తారీఖున మళ్ళీ వస్తున్నారు. కేవలం అమరావతి కార్యక్రమాలు పునర్నిర్మాణం జరగడానికి, పునర్నిర్మాణం నిర్మాణం కోసం మనం చేసిన కొన్ని పనులు ఆగిపోయినాయి, కొన్ని పనులు ఎక్కడికక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ అవ్వాలంటే కొంచెం సమయం పట్టింది. టెండర్లు పిలవాలి, కాంట్రాక్టులు ఇవ్వాలి, వాళ్ళందరికీ మెషిన్లు తెచ్చుకోవాలి, మనుషులు తెచ్చుకోవాలి, మెటీరియల్ తెచ్చుకోవాలి. ఇవన్నీ రెడీ అవుతున్న తరుణంలో ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చి దయచేసి మీరందరూ కూడా ఆ సభను విజయవంతం చేయండి. ఎందుకంటే మన బాధ్యత. ఈరోజు భారతదేశంలో ఉన్న పరిస్థితులు మీకు తెలుసు, ఏ విధంగా సరిహద్దుల్లో పాకిస్తాన్ వాళ్ళ లాంటి దేశాలు ఏ విధంగా మన ఇబ్బంది పెడుతున్నాయో. మొన్న కశ్మీర్ లోయలో అన్యాయంగా ఎవరైతే పాపం టూరిస్టులుగా వెళ్ళి సరదాగా గడుపుదాం, ఈ విధంగా ఒక బ్రహ్మాండమైన వాతావరణంలో కూర్చుని మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేద్దామని వెళ్తే మన జన సైనికుడు మన జన సైనికుడు మధుసూదన్ సోమశెట్టి అని మన జన సైనికుడు కావలి నుంచి భార్య కళ్ళ ముందే ఒకే ఒక బుల్లెట్ తోటి చంపేశారు. వారి ఆవేదన వింటుంటే మొన్న మేము వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేను అసలు నిజంగా మాకే చాలా ఇబ్బందిగా ఉండింది. బిడ్డల ముందు, భార్య ముందు మతం గురించి అడిగి ప్రస్తావించి దుర్మార్గంగా ఇటువంటి వ్యక్తులు మన దేశంలో అలజడి సృష్టించడానికి, ప్రశాంతమైన వాతావరణాన్ని చెడగొట్టడానికి, మన మధ్య మనకి తగాదాలు పెట్టడానికి వాళ్ళు చేస్తున్న తరుణంలో ఆ పరిస్థితులు ఉన్నా సరే నరేంద్ర మోడీ గారు రెండో తారీఖున ఖచ్చితంగా వస్తానని మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారికి హామీ ఇచ్చి కార్యక్రమం ప్రారంభించుకుంటున్నాం. ఒక మంత్రుల ఉపసంఘం ఏర్పాటు చేశారు. అందులో నేనున్నా జనసేన పార్టీ తరఫున కార్యక్రమాలన్నీ మేము సమీక్షిస్తున్నాం. ఎక్కడ పొరపాటు జరగకుండా అద్భుతంగా జరగాలనే ఆలోచనతోటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం దేశాన్ని ఇంకా ముందు తీసుకెళ్ళాలి. అదేవిధంగా రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడుతూ ఆయన ఇచ్చిన సహాయంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసికట్టుగా మన ప్రభుత్వాన్ని కష్టపడి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇందాక పెద్ద ఆయన పెన్షన్ల గురించి చెప్పారు, నాగరాజు కూడా చెప్పాడు పెన్షన్ల గురించి. ఒకసారి మీరు వినాలి. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఈ విధంగా పెన్షన్లు ఇవ్వడం లేదు. కనీసం పెన్షన్ మనం ఇచ్చేది నాలుగు వేల రూపాయలు, చివరి పెన్షన్ ఇచ్చేది పదిహేను వేల రూపాయలు. దాదాపు అరవై లక్షల మందికి మనం ఇస్తున్నాం ప్రతి నెల. రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు క్యాష్ ఒకటే రోజున ప్రతి నెల ఒకటో తారీఖు ఇంటికి వచ్చి మన వ్యవస్థ ద్వారా మీకు పంపిణీ చేస్తున్నాం. ఏ ప్రభుత్వం అయినా ఈ విధంగా చేసిన గతంలో చెప్పండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ధాన్యం కొనుగోలు విషయంలో మీరు చూశారు ఎంత కష్టపడ్డామో రైతుల దగ్గర నుంచి. రైతులకు ఇవ్వాల్సిన పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు ఆ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం రాగానే పవన్ కళ్యాణ్ గారి భరోసాతోటి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన నమ్మకంతో కష్టపడి నెల రోజుల్లోనే వెయ్యి కోట్లు తీర్చాం. రెండో నెల కల్లా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు తీర్చేసాం. రూపాయి కూడా రైతు దగ్గర బకాయి లేకుండా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు చెల్లించి ప్రతి గింజ కొన్నప్పుడు రైతు దగ్గర ఏ ధాన్యం సరే సేకరించినప్పుడు ఖరీఫ్లో కానివ్వండి, రబీలో కానివ్వండి, ఇరవై నాలుగు గంటల్లోనే మీ ఖాతాలో డబ్బు జమ చేయాలనే ఒక తపనతోటి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి పదివేల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసి పది గంటలు పన్నెండు గంటల్లోనే రైతుల ఖాతాలోకి జమ చేశాం. ఎప్పుడు జరగలేదు ఈ విధంగా, ఎప్పుడు జరగలేదు. గర్వపడాలి మీరు, కష్టపడి పనిచేస్తున్నాం. ప్రభుత్వం నుంచి ఎవ్వరికీ అన్యాయం జరగకూడదు. వీలైనంత వరకు మన రైతాంగాన్ని కాపాడాలి, మన మహిళలకి మన భద్రత కల్పించాలి, మన బిడ్డలకి అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. దానికోసం మేము పనిచేసేది. చిన్న చిన్న మనస్పర్ధాలు, చిన్న చిన్న సమస్యలు సహజంగా ఉంటూనే ఉంటాయి, కానీ నిలబెట్టుకోవాలి. తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏ విధంగా మీ అందరి పక్షాన, అదేవిధంగా జనసేన పార్టీ నుంచి మన మండలాధ్యక్షులు ఏ విధంగా చెప్పారో చూడండి. సమస్యలు సమస్యలే, పార్టీల పరంగా ఉండవు సమస్యలు. మనందరం ఒక బాధ్యతతోటి పనిచేస్తున్నాం కాబట్టి మనపైన ప్రజలు అది కోరుకుంటారు. మా నే ఇంతకుముందు మొన్న కాకినాడలో మాట్లాడినప్పుడు చెప్పాను నేను, మన పిఠాపురంలో సభలో నేను ఈ మాట అన్నాను. ప్రశ్నించే పార్టీ నుంచి సమస్యల పరిష్కారం పార్టీగా మనం ఎదిగాం ఈ రోజున. అది మీరు గర్వపడాలి. ఖచ్చితంగా మన సమస్య పరిష్కారం చేయగలుగుతాం. ఇక్కడ లోకేష్ గారు ఉన్నారు, ఆయన కూడా అహర్నిశలు కృషి చేస్తున్నాడు పాపం. ఆసుపత్రి మొన్న వంద పడకల ఆసుపత్రి తీసుకొచ్చారు. ఈఎస్ఐ హాస్పిటల్ కూడా మనకి గుంటూరు జిల్లాలో రాబోతోంది. ఎయిమ్స్ వచ్చింది భారీ ఎత్తున. ఓపెన్ హార్ట్ సర్జరీ వచ్చే నెల నుంచి ఎయిమ్స్లో ప్రారంభించుకోబోతున్నాం. మీరు హైదరాబాద్కో ఇతర రాష్ట్రాలకో ఇతర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
వైద్య సదుపాయం మీకు కల్పించాలి, ఇక్కడ మౌలిక సదుపాయాలు పెంచాలి. ఇందాక ఆయన అడిగినట్టు సీసీ రోడ్ నిర్మాణం, అదేవిధంగా ఇక్కడ కళ్యాణ మండపం నిర్మాణం నిర్మాణం గురించి చెప్పారు. వీటితో పాటు శ్మశాన వాటికలు ఖచ్చితంగా దానిపైన దృష్టి పెడతాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏ మంత్రి పంచాయతీరాజ్లో చేయని విధంగా రాగానే మూడు వేల మూడు వందల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు మన గ్రామీణ ప్రాంతాల్లో పూర్తి చేశారు. మూడు వేల మూడు వందల కిలోమీటర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున పల్లె పండుగ అనే కార్యక్రమం ప్రారంభించి పంచాయతీలకి నిధులు సం అందరికీ జమ చేసి మీరే ఖర్చు పెట్టుకోండి, మీరే మంచి పనులు చేయండి అని చెప్పారు. సీసీ డ్రైన్ గురించి చెప్పారు. తప్పకుండా ఈ నాలుగు సమస్యలు నేను లోకేష్ గారి దృష్టికి తీసుకొస్తాను, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకొస్తాను. నేను మీకు మాట ఇస్తున్నాను. ఎర్రబాలెం, బేతపూడి, ఐనవోలు ఈ గ్రామాల్లో గతంలో సందర్శించాం, తిరిగాం, నిలబడ్డాం మీతో పాటు. మీరు ఏర్పాటు చేసిన శిబిరాల్లో వచ్చాం. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, నాగబాబు గారు వచ్చారు, నేను వచ్చాను. అందరం కూడా కష్టపడి మీకోసం నిలబడ్డాం. మేము కష్టపడింది అంతిమంగా మన రాష్ట్రానికి ఉపయోగపడుతున్న నమ్మకం. కానీ మీరు నిజంగా మీకు జోహార్. మీరు నిలబడిన తీరు ఏ విధంగా ఇప్పటంలో మన ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు. ఎలా మర్చిపోతాం చెప్పండి? కనీసం జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని ఇక్కడ జరుపుకోకూడదు, రాజధాని ప్రాంతంలో జరుపుకోకూడదు అని ఎన్ని ఎంతమందిని బెదిరించారో నిజంగా ఆశ్చర్యం కలిగించింది. సాయంత్రం వెళ్ళేవాళ్ళం, రైతు అంగీకరించేవాడు. ప్రొద్దునే టైప్ చేసుకుని తీసుకెళ్లే వరకు రైతు లేడు, రైతుని బెదిరించేశారు. తహసీల్దార్ వచ్చాడు, ఎస్పీ వచ్చాడు, డిఎస్పీ వచ్చారు, వచ్చి కేసులు పెడతాం నీ మీద, నువ్వు భూమి ఇస్తే జనసేన పార్టీకి అని చెప్పి బెదిరించారు. ఐదు ప్రాంతాలు మార్చారు, ఐదు ప్రాంతాలు మార్చారు. చివరికి ఇప్పటంలో అద్భుతంగా మన రైతులు నిలబడి మీరు రండి, మేము నిలబడతాం మీతో పాటు, సభ నిర్వహించుకోండి అని చెప్పారు. మీరందరూ వచ్చారు ఆ రోజున, చూశారు. ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ప్రతిపక్ష ఓటు చీలనివ్వనని. దానివల్లే కదా ఈరోజు మనం ప్రభుత్వంలో ఉన్నాం, అందరం కలిసిమెలిసి. ఇంత ఆలోచన, ఒక నమ్మకం మీ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉంది. ఆయన కూడా ఎప్పుడు పొరపాటు చేయకుండా ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ప్రజలు ఏ సమస్య పైన మనం మాట్లాడమంటున్నారో దానికోసం మనం నిలబడదాం. అంతిమంగా ప్రజాస్వామ్యంలో విలువలతో కూడిన రాజకీయాలు ఈ రోజున భారతదేశంలో చేసేది జనసేన పార్టీ. ఏ పార్టీ మూడు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా అమరవీరుల్ని గుర్తించే విధంగా కార్యక్రమాలు చేశారు మొన్న చెప్పండి. కాశ్మీర్ జరిగిన కాల్పులతోటి మొదటి రోజు మనం కొవ్వొత్తులు ర్యాలీ చేసాం, రెండో రోజు దీక్షలు చేసాం, మూడో రోజున మానవహారాలు మనం నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా వారి కుటుంబాలకి మేమున్నాం, మీకు భరోసాగా అండగా నిలబడుతున్నాం అని చెప్పాం. రేపు పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వస్తున్నారు, రేపు సీకే ఫంక్షన్ హాల్లో అక్కడ కూడా మరొకసారి వాళ్ళందరికీ నివాళులు అర్పించి ఆ కుటుంబానికి మధుసూదన్ గారి కుటుంబం చిన్న బిడ్డలు పాపం, ఒక అమ్మాయి ఏమో ఇంటర్మీడియట్, అబ్బాయి ఏమో ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. ఎంతో ఆప్యాయంగా మధ్యతరగతి కుటుంబం, అమెరికా వదిలేసి వచ్చారు వాళ్ళ తండ్రిని చూసుకోవడానికి, త్యాగం చేయడానికి వాళ్ళు మన దేశానికి వచ్చారు. చదువుకున్న వ్యక్తులు, కానీ చాలా సింపుల్గా నిజాయితీగా ఎవరిని మేము అడగకుండా మేము బతకాలనుకున్నాం, ఆ విధంగానే బతకాలనుకునే పరిస్థితుల్లో మా జీవితాలు ఇట్లా చేసేసారు ఏంటనే బాధ వర్ణించలేము. కానీ మనం నిలబడాలి, జనసేన పార్టీ నుంచి నిలబడాలి. దానికోసం పవన్ కళ్యాణ్ గారు రేపు ఆ సభ నిర్వహిస్తున్నారు. ఈ తరుణంలో దయచేసి మీరందరూ కూడా ఒక బాధ్యతతోటి, ఎందుకంటే మోడీ గారు వచ్చినప్పుడు మన రాష్ట్రానికి ఏ విధంగా మేలు జరుగుతుందో కూడా మీకు చెప్తాను. మొట్టమొదటిది ఒక నమ్మకం కలిగించడానికి కోసం. చాలామంది కాంట్రాక్టర్లు ఇప్పుడు కూడా నిజంగా డబ్బులు వస్తాయా, లేకపోతే నిజంగా పనులు చేయొచ్చా లేదా అనే ఆలోచన కొంతమందికి ఉండొచ్చు పెద్ద పెద్ద సంస్థలకి. వాళ్ళందరికీ కూడా దేశ ప్రధాని వచ్చి మరొకసారి పునర్నిర్మాణం అనే మాట అని కార్యక్రమాలు మొదలుపెట్టండి హామీ ఇస్తే తప్పకుండా దేశవ్యాప్తంగా మనకి ఆ కదలిక వస్తుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో పెట్టుబడులు రావాలి. ఇందాక నేను కొంతమంది యువతకు మనం ఉపాధి కల్పించాలనుకుంటే ఎక్కువగా మనకి ఇక్కడ అవకాశాలు సర్వీస్ ఇండస్ట్రీ, సర్వీస్ ఇండస్ట్రీతో పాటు మనకి ఇక్కడ ఎక్కువ కాలేజీలు వచ్చినాయి, యూనివర్సిటీలు వచ్చినాయి. ఇంకా కొన్ని యూనివర్సిటీలు వచ్చేటట్టు మనం అవకాశాలు కల్పించాలి. స్థానికంగా ఉన్న ప్రజలకి నూటికి నూరు శాతం నేను మీకు మాట ఇస్తున్నాను, స్థానికంగా ఉన్న ప్రజలకి రాజధాని నిర్మాణంలో పనుల్లో వాళ్ళు భాగస్వాములు అయ్యేటట్టు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి అది ఆ వెసులుబాటు కల్పించేటట్టు చేస్తాం. నిర్మాణం మీ చేతుల మీదనే జరగాలి. మీరిచ్చిన భూమి మన కోసం అమరావతి, దాన్ని మర్చిపోలేము. పూల తోటలు, సంవత్సరానికి మూడు పంటలు పండించుకునే ఈ ప్రాంతంలో ఇంత అద్భుతంగా మన రాజధాని నిర్మాణం చేసుకుంటున్నాం. జనసేన పార్టీ ఎప్పుడు కూడా, మరొకసారి నేను నీకు మాటిస్తున్నా మీకు, మా నాయకత్వం సమిష్టిగా ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానానికి కట్టుబడి ఉంటాం. ఆ ఆలోచన విధానం ముందు మన రైతాంగం గురించి ఆలోచిస్తాం, మన మహిళల గురించి ఆలోచిస్తాం, మన బిడ్డల గురించి ఆలోచిస్తాం, మన ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచిస్తాం. స్వార్థం కోసమో పదవుల కోసమో కాదు ఆలోచించేది జనసేన పార్టీలో. కూటమిలో భాగంగా మనకి బాధ్యత ఉంది. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు మనం కలిపి తీసుకెళ్ళి ముందుకెళ్ళాలి. కలిసికట్టుగా మనం ప్రయాణం చేయాలి, అభివృద్ధి చెందాలి. భవిష్యత్తులో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఇదే మొదటి అడుగు.
ఈ మెట్టు ఎక్కితేనే మనం మిగతా కార్యక్రమాలు చేయగలుగుతాం. అమరావతి పునర్నిర్మాణం మే రెండో తారీఖున మూడింటికి మన భారత ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్న తరుణంలో మనందరం కలిసికట్టుగా ఒక అద్భుతమైన కార్యక్రమంగా దాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఎర్రబాలెం, ఇనవోలు, బేతపూడి పరిసర ప్రాంతాల్లో ఉన్న మన గ్రామస్తులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకునేది, మీరందరూ రండి, కదిలి రండి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. మీతో పాటు మేము, మా అందరితో పాటు మన రాష్ట్రం, రాష్ట్రంలో ఉన్న నాయకత్వం పవన్ కళ్యాణ్ గారిది అద్భుతమైన నాయకత్వాన్ని ప్రజలు తీసుకెళ్దామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించి ఇటువంటి వాతావరణంలో నిజంగా నాకు చాలా గుండె నిండిపోయింది, ప్రశాంతంగా ఉంది ఇక్కడ కూర్చుని మీతో అందరితో మాట్లాడటం. కొంచెం ఆలస్యంగా వచ్చినా కూడా మీ అందరితో పాటు కలిసి ఒక ప్రశాంతమైన వాతావరణంలో మన అభివృద్ధి కార్యక్రమాల గురించి, మన అమరావతి గురించి, ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రయాణం గురించి మనం మాట్లాడుకోగలిగాం. ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటాం, ఏ సమస్య వచ్చినా మీ వెంటే ఉంటాం. మీకు ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా, ఏ సందర్భంలో మీరు మా దృష్టికి తీసుకురావాలన్నా మీరు ఏ మాత్రం వెనకడుగు వేయకుండా ధైర్యంగా మీరు అడగండి, మేము చేస్తాం, కరెక్ట్గా సమాధానం చెప్తాం. అది మాత్రం నేను మీకు నూటికి నూరు శాతం మాటిస్తున్నాను. అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. నిజాయితీగా నిలబడతాం, విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాం. జనసేన పార్టీ దానికోసం కట్టుబడి ఉంటుందని మరొకసారి మీకు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.